నిన్న చిట్ చాట్లో మాట్లాడతా అమరావతికి సంబంధించి నదీ గర్భానికి నదీ పరివాహక ప్రాంతానికి తేడా తెలియకుండా వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీ సహా ప్రధాన నగరాల రాజధానులు నదీ తీరాల వెంబడి ఉండడం వల్లే ఉండబట్టే అభివృద్ధి చెందినాయి. ఇది మరి చంద్రబాబు గారు తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు, తెలియట్లేదు. నదీ గర్భంలో నదీ తీరంలో జగన్ చెప్పింది కూడా నదీ తీరం అని నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి నదీ తీర ప్రాంతాలు డెవలప్మెంట్ అయిందా? ఇప్పుడు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నదీ తీర ప్రాంతాల వల్ల అభివృద్ధి చెందినాయి. మనం దేంతో పోల్చి చూపెడుతున్నాం? ముంబాయి, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఈ నాలుగు నగరాలకైతే నదీ తీరాలు కాదే. ఢిల్లీ నది ఆ చివరన ఎక్కడో ఉంటుంది, ఊరు ఈ చివరన ఎక్కడో ఉంటుంది. ఢిల్లీలోకి వెళ్ళగానే యమునా నది ఎక్కడైనా కనబడుతుంది మనకి? ఇక్కడ కృష్ణానది పక్కనే కనబడుతుంది, కాళ్ళు కడుక్కుని రావచ్చు ఇటు పక్కకి. నదీ తీరం వేరు.